ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము యెషయా గ్రంథము 14వ అధ్యాయము మరి 27వ వచనం చదువుతానండి. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 27వ వచనం. సైన్యములకు అధిపతిగా యెహోవా దానిని నియమించున్నాడు, రద్దుపరచగలవాడెవడు? బాహువు చాచినవాడు ఆయనే, దాన్ని త్రిప్పగలవాడెవడు? ఇక్కడ యెషయా దేవుని యొక్క మహోన్నతమైన శక్తిని గురించి లేక ఆయన ఉద్దేశం గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు, ఆయన రక్షించినాడు అంటే ఆయనకు ఉద్దేశం కలిగిన వాడు ఉంటున్నాడు. He has got a purpose for it. ఒక ఉద్దేశం కలిగిన వాడు ఉంటున్నాడు. ఏదో మనల్ని ఆయన పిల్లలుగా ఏర్పరచుకొని మనం రక్షించినాడు చాలు అంత మాత్రం అనుకునేది కాదు. కాబట్టి ఆయన ఉద్దేశం ఉంటున్నాడు. ఆయన ఒక కార్యం చేస్తే దాన్ని ఎవరు తిప్పగలరు అంటే ఆయన యొక్క బలమైనటువంటి లేక సర్వశక్తి గలటువంటి మరి ప్రభావం అక్కడ మనకు చూపించాడు. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, మనం ఏం చూస్తున్నామంటే ఇక్కడ కొన్ని వాక్యాలు మనం చూసుకుందాం. ఆయన డివైన్ పర్పస్ అంటే ఏంటి, పరలోక ఉద్దేశం ఏమిటి నీవు నా పక్షంగా ఆయన అనేటువంటి కార్యాన్ని చూస్తాం. ఇక్కడ చూడండి, 2 కొరింథీయులకు 29వ అధ్యాయంలో 10వ వచనంలో, ఇప్పుడు మన మీద ఉన్న ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మహోగ్రత చల్లారునట్లు ఆయనతో మనం నిబంధన చేయవలనని నా మనసులో అభిలాష పుట్టెను అని ఇక్కడ హిజ్కియా చెప్తూ, నా కుమారులారా తనకు పరిచారకులయుండి ధూపం వేయుటకు తన సన్నిధిలో నిలుచుటకును తన పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మల్ని ఏర్పరచుకున్న గనుక మీరు అశ్రద్ధ చేయకుడి. ఇక్కడ లేవీల గురించి మాట్లాడుతూ ఏం చెప్తున్నాడు మరి హిజ్కియా రాజు చెప్పే కార్యం ఏంటంటే, నా కుమారులారా అంటూ ప్రేమతో సంబోధిస్తూ మిమ్మల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఒక పర్పస్ ఉంటుంది దేవుడు ఏర్పరచుకునే ఉద్దేశం ఏంటంటే ఆయనకు పరిచారకులుగా ఉండాలా, ఆయనకు ధూపం వేస్తూ ఉండాలా, ఆయన సన్నిధిలో నిలబడి ఆయనకు పరిచర్య చేసే వాళ్ళుగా ఉండాలా. కాబట్టి ఎంత గొప్ప ఉద్దేశం చూడండి. కాబట్టి లేవీయులారా మీ ఉద్దేశాన్ని గమనించండి, దేవుని ఉద్దేశం మీ పట్ల గమనించండి. కాబట్టి నీ పట్ల నా పట్ల కూడా దేవుడు కలిగిన ఉద్దేశాన్ని మనము గమనించి మనల్ని వెంబడించవలసి అనుకుంటున్నాం. కాబట్టి కనుక మీరు అశ్రద్ధ చేయకుడి. కాబట్టి ఆయన ఉద్దేశము కూర్చి మనం అశ్రద్ధ చేయకూడదు. కాబట్టి ప్రభువా, నీవు నన్ను రక్షించిన ఉద్దేశం ఏంటి, నీ కొరకు నేను ఏమి చేయాలని కోరుచుంటున్నావు అని మనము మన యొక్క ప్రార్థన అయి ఉండాల్సింది. మన యొక్క వాక్య ధ్యానము, మన ప్రార్థన, ప్రభువా నేను ఏమి చేయాలా కదా. కాబట్టి అప్పుడు ఆయన తన కార్యాలు ఇక్కడ లేవీలకు బయలుపరిచే కార్యం ఏంటంటే, మీరు పరిచర్య చేయాలండి, పరిచర్య చేయాలి నా దగ్గర, నాకు మందిరంలో పరిచర్య చేయాలి, నా సన్నిధిలో ఉండాలి, ధూపం వేయాలి, ఇవన్నీ కూడా మీ బాధ్యతలు. కాబట్టి అశ్రద్ధ చేయకూడదు అంటున్నాడు. అందుకొరకే యిర్మీయా గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే, యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయములో, యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 29వ వచనంలో, రైట్, 51వ అధ్యాయము 29వ వచనం చూస్తున్నాం. ఇక్కడ భూమి కంపించుచున్నది, నొప్పి చేత అది గిజగిజలాడుచున్నది, ఒక్క నివాసియు లేకుండా బబులోను దేశమును పాడుగా చేయవలనని బబులోను గురించి యెహోవా ఉద్దేశము స్థిరమాయను. ఇక్కడ బబులోను శాపగ్రస్తమైనటువంటి దేశం కాబట్టి పట్టణం. కాబట్టి ఈ బబులోను మరి ఆయన శాపగ్రస్తముగా చేయుట ద్వారా ఆయన దాని మీద ఏమి ఆయన ఉద్దేశం ఏంటుంది. కాబట్టి ఆయన యొక్క మరి చెప్పాలంటే పనిష్మెంట్, శిక్ష ద్వారా అక్కడ కంపించుట అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. కాబట్టి ఆయన ఈ కార్యం చేస్తున్నాడు, బబులోను మరి నశింపజేయాలనేటువంటిది. ఎందుకంటే బబులోనులో అధికమైనటువంటి పాపము, పాప కార్యములు ఉంటున్నాయి. కాబట్టి ఆయన అటువంటి కార్యాలు నశింపజేయాలనేది ఉద్దేశం అయితే అది బబులోను గురించి యెహోవా ఉద్దేశములు స్థిరమాయను. కాబట్టి ఆ ఉద్దేశం స్థిరమై దాన్ని ఆయన నెరవేర్చిన వాడుగా మనం చూస్తుంటున్నాము అనేటువంటి కార్యం. అందుకొరకే అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే తన జీవితంలో తన సాక్ష్యాన్ని చెప్పుకుంటూ అపోస్తల కార్యములు 26వ అధ్యాయం 16వ వచనంలో ఏమని చెప్తున్నాడు ఇక్కడ చూసినట్టయితే, నీవు నన్ను చూచిన సంగతిని గూర్చి నేను నీకు కనబడబో సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. కాబట్టి ఈ సందర్భం ఏంటంటే అపోస్తలుడైన పౌలుకు మరి యేసుక్రీస్తు ప్రభు అక్కడ దమస్కు మార్గంలో కనిపించినాడు. దమస్కు మార్గంలో పట్ట పగులు పోయేటప్పుడే గొప్ప వెలుతురు మరి ఆయన చుట్టూ ప్రకాశించుంటున్నది. అదే సమయంలో ఒక స్వరం వినబడుతున్నది. ఏమంటున్నాడు ఇక్కడ? మరి ఓ సౌలా సౌలా, నీవు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అంటున్నాడు. అప్పుడు సౌలు, ప్రభువా నీవు ఎవడవు అన్నట్టే నీవు హింసించున్న యేసుని అని చెప్పినప్పుడు, అయ్యో ఎంత తప్పు చేసినాను అని అక్కడ రియలైజ్ అయినప్పుడు అప్పుడు ఏం చెప్తున్నాడు, ప్రభు నువ్వు వెళ్ళు, నువ్వు ఏమి చేయాలనేటువంటి దాన్ని నీ కొరకైనటక్క మరి కార్యమును ఎట్లాగా నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుట కొరకై, ఇది ఆయన ఉద్దేశం. కాబట్టి సౌలును మరి సంధించి మరి ఆయన రక్షించిన ఉద్దేశం ఏంటి? పరిచారకుడుగా ఉండేదాని కొరకే. అందుకొరకే సౌలు పౌలుగా మారి మరి ఎంతో పరిచర్య చేశాడు ఆయన కొరకే. మరి చూసినట్లయితే దగ్గర దగ్గర అనేక మరి ఇక్కడ పత్రికలు రాసిన వాడుగా చూస్తుంటున్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేని ఉద్దేశం ఉంటున్నది. కాబట్టి సౌలుగా ఉన్నటువంటి మరి పౌలుగా మార్చి ఆయన తన ఉద్దేశం. కాబట్టి ఈ ఉద్దేశం కొరకై నిన్ను పిలిచినాడు అంటున్నాడు. కాబట్టి దేవా నన్ను పిలిచినట్టు ఉద్దేశం ఏంటి అని మనం కూడా అడగవలసి అనుకుంటున్నాం. అందుకొరకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయం 9వ వచనంలో, రైట్, కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటు బట్టి ఆయన తన దయా సంకల్పం చొప్పున తన చిత్తమును గురించిన మర్మము మనకు తెలియజేసి మనం సంపూర్ణ జ్ఞాన వివేచన కలుగునట్లు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. కాబట్టి ఆయన తన యొక్క జ్ఞానమును, తన యొక్క సంపూర్ణతను మన ఎడల విస్తరింపజేసి ఉంటున్నాడు. ఎట్లాగా మనము మరి ఆ జ్ఞానమును, ఆ యొక్క దేవుని యొక్క ఉద్దేశమును మరి ఈ లోకంలో సువార్త ద్వారా అనేకులకు తెలియజెప్పేదాని కొరకే.
కాబట్టి సువార్త చెప్పి మనము దేవుని జ్ఞానము, దేవుని యొక్క ఉద్దేశాలు మనము నెరవేర్చాలని నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. కాబట్టి సువార్త చెప్పేది చాలా ప్రాముఖ్యమైన కార్యం. అందుకొరకే అదే మూడో అధ్యాయంలో కూడా చూస్తుంటున్నాం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, మన దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నందు చేసిన నిత్య సంకల్పం చొప్పున, నిత్య సంకల్పం, eternal purpose is there, eternal purpose. పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానమును, కాబట్టి సంఘములో నానా విధమైన జ్ఞానమును బోధించాలా అనేటువంటి దాన్ని మరి ఇక్కడ బయలుపరుస్తున్నాడు. క్రీస్తు యొక్క నానా విధమైన జ్ఞానము కదా, అది బయలుపరచాలని సంఘాన్ని ఆయన ఉద్దేశించినాడు. కానీ సంఘములో ఆయన జరిగించే కార్యం ఇదే ఉంటున్నది. కాబట్టి ఏంటైన ఉద్దేశము, సంఘమునుగా ఏర్పరచిన ఉద్దేశం ఏంటంటే ఆయన తన మహిమను బయలుపరచాలా, తన జ్ఞానాన్ని బయలుపరచాలా, తన యొక్క మరి ఉద్దేశములు బయలుపరచాలనేటువంటి కార్యాన్ని గురించి. కాబట్టి సంఘం ద్వారా, అందుకొరకే సంఘం అనేటువంటిది ఆయన శరీరముగా ఉంటున్నది. కాబట్టి క్రీస్తు యేసు ఆ సంఘం అనే శరీరముకు శిరస్సుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ యొక్క రహస్యము బహు గొప్పది. క్రీస్తు యేసు మరి శిరస్సు, మనమంతా కూడా ఆయన శరీరంలోని అవయవములు, విమోచించిన వారమంతా కూడా ఆయన శరీరంలో అవయములుగా ఉంటున్నాము. ఇది గొప్ప రహస్యము, సంఘ రహస్యం. కాబట్టి ఈ యొక్క సంపూర్ణమైన శరీరంలో ఈ అవయవాలన్నీ ఏం చేయాలా, దాన్ని మహిమపరచవలసి అనుకుంటున్నది. అది ఆయన ఉద్దేశం. అట్లాగే మనం చూస్తుంటున్నాము, మరి యోహాను రాస్తూ ఏం రాస్తాడు? మొదటి యోహాను పత్రికలో, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము మరి 8వ వచనంలో, 3వ అధ్యాయం 8వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? అపవాది మొదటి నుండి, రైట్, అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు కనుక పాపం చేయవాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలు లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను. The purpose of appearing Lord Jesus Christ in this world అనేటువంటి ఈ లోకంలో ఆయన కనిపించిన ఉద్దేశం ఏంటంటే అపవాది క్రియలన్నీ కూడా లయపరిచేదాని కొరకై. అది కొరకే అపవాదిని ఆయన జయించిన వాడు ఉంటున్నాడు. అపవాదిని, వాని కార్యములను, వాని తంత్రములను ఆయన జయించి మన కొరకై విజయోత్సాహంతో లేచిన వాడు ఉంటున్నాడు. ఆయన మన కొరకై మరి సిలువలో అపవాదిని జయించి, అదేవిధంగా మరణించి, మరణాన్ని పాతిపెట్టబడి మరణాన్ని జయించి ఆయన పునరుత్థానుడై ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమందు కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేసేవాడు ఉంటున్నాడు యేసు ప్రభు. కాబట్టి ఇటువంటి గొప్ప ఉద్దేశం ఏంటంటే ఆయన అపవాది కార్యములన్నీ కూడా లయపరిచేదానికి. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశములు, సంకల్పములు బహు గొప్పవిగా ఉంటున్నవి. అవి నీ కొరకు, నా కొరకు. కాబట్టి ఆయన ఉద్దేశములు ఎరిగిన వారముగా మనం ఈ లోకంలో జీవించాలి. ఆ విధంగా జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయాలి.